హైడ్రా కొరడా హైదరాబాద్ కూకట్పల్లిలో మళ్లీ కూల్చివేతలు షురు. నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మాణాల్ని తొలగిస్తున్నారు. అక్రమ నిర్మాణాల్ని గుర్తించి హైడ్రా రంగంలోకి దిగిపోయింది. మళ్లీ ఇప్పటికే డ్రోన్ల ద్వారా సర్వే చేశారు హైడ్రా అధికారులు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కలిపి చెరువు వాస్తవ విస్తీర్ణం 27 ఎకరాలైతే అందులో 7 ఎకరాలు ఆక్రమణకు గురైనట్లుగా గుర్తించింది హైడ్రా. ఈ నేపథ్యంలోనే ఆ 7 ఎకరాల్లో ఉన్న అక్రమ నిర్మాణాలన్నింటినీ కూల్చివేస్తూ ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. 7 ఎకరాల ఆక్రమణలకు గురైనట్లు గుర్తించింది హైడ్రా. ఎఫ్టీఎల్ లో 3, బఫర్ జోన్ లో 4 ఎకరాలు ఉన్నాయి. ఇప్పటికే మొత్తం 16 నిర్మాణాలకు నోటీసులు కూడా ఇచ్చారు అధికారులు. శాంతినగర్ లో నల్ల చెరువు ఎఫ్టీఎల్ లోకి చొచ్చుకు వెళ్లి మరీ కట్టిన భవనాల్ని నేలమట్టం చేస్తున్నారు అధికారులు. స్థానికుల నుంచి ప్రతిఘటన ఎదురు కాకుండా భారీగా పోలీస్ బలగాల్ని సైతం అక్కడ మోహరించారు. అసలు ఈ నల్ల చెరువు
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎక్కడుంది అనేది మనం స్క్రీన్ పై గూగుల్ మ్యాప్ లో చూసినట్లయితే కూకట్పల్లిలో నల్ల చెరువు విస్తీర్ణాన్ని స్పష్టంగా రెడ్ మార్క్ మధ్యలో మనం చూస్తున్నాం. ఇక్కడ ఆక్రమణల్ని కూల్చేస్తోంది హైడ్రా. ఈ చెరువు యొక్క మొత్తం విస్తీర్ణం 27 ఎకరాలైతే అందులో 7 ఎకరాలు ఆక్రమణకు గురైనట్లుగా గుర్తించారు. ఇందుకోసం డ్రోన్ల ద్వారా సర్వే కూడా చేసి కన్ఫర్మ్ చేసుకున్నారు. 16 నిర్మాణాలకిచ్చి కూల్చివేతలకు దిగారు హైడ్రా అధికారులు.
కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టిన మొదటి చెరువు ఇదే. కూల్చివేతల కోసం 2 రోజుల క్రితం సర్వే చేశారు అధికారులు. జనం నివాసం ఉంటున్న భవనాల్ని వదిలేస్తున్నారు. 16 వాణిజ్య సముదాయాలను కూల్చివేస్తున్నారు. ఏవైతే కొత్తగా షెడ్లు నిర్మించి బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు కొనసాగిస్తున్నారో వాటిని కూల్చివేస్తున్నారు. ప్రజలు నివాసం ఉంటున్న భవనాలను మాత్రం వదిలేశారు. 16 వాణిజ్య సముదాయాల్ని మాత్రం కూల్చివేస్తున్నారు అధికారులు.
మా ప్రతినిధి జ్యోతి అక్కడి నుంచి తాజా సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, మొత్తం 7 ఎకరాల విస్తీర్ణంలో అక్రమ నిర్మాణాల్ని కట్టినట్లుగా గుర్తించారని చెప్తున్నారు. మొత్తం ఎన్ని వాణిజ్య సముదాయాలున్నాయి? అలాగే ఆల్రెడీ నివాసం ఏర్పరచుకుని ఉంటున్న వారి సంఖ్య ఎంత ఉంది? ఎంత కాలంగా ఇక్కడ వాళ్ళు నివాసం ఉంటున్నారు?
నల్ల చెరువు మీద ఏదైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటిని మాత్రం హైడ్రా కూల్చేస్తుంది. ప్రస్తుతం మనం ఒక చెరువు దగ్గరే ఉన్నామని చెప్పుకోవచ్చు ఇన్ఫాక్ట్, ఎందుకంటే ఇదంతా కూడా మనం ఉన్నటువంటి ఇప్పుడు మనం నుంచున్నటువంటి ప్రదేశం అంతా కూడా చెరువుకు సంబంధించింది. అయితే ఇక్కడ అక్రమ నిర్మాణాలకు సంబంధించినటువంటి సముదాయాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా ఉదయం నుంచి హైడ్రా కూల్చివేస్తుంది. ఈ చెరువు పూర్తి స్థాయి విస్తీర్ణ 27 ఎకరాలు ఉంటుంది. అందులో 7 ఎకరాల వరకు కూడా మొత్తం ఎంక్రోచ్ చేయబడింది. ఈ నేపథ్యంలో హైడ్రా కూడా పూర్తిగా దీనికి సంబంధించినటువంటి వివరాలను సేకరించింది. ఇదంతా కూడా చెక్ చేసిన తర్వాత అది కూడా డ్రోన్ల సహాయంతో ఇదంతా పరిశీలించిన తర్వాత వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా అటు ఏదైతే FTL కి సంబంధించినటువంటి 3 ఎకరాలు కావచ్చు, అంతేకాకుండా బఫర్ జోన్లో ఉన్నటువంటి 4 ఎకరాలు, ఇదన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కబ్జా చేయబడింది. ఇక్కడ మనం చూస్తున్నాం కొన్ని షెడ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ షెడ్స్ అన్నింటినీ కూడా హైడ్రా కూల్చివేస్తోంది. ఇక్కడికి అంతేకాకుండా పోలీసుల భారీ బందోబస్తు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మనం సున్నం చెరువుకు సంబంధించినటువంటి ఘటనలు చూసాము. అక్కడ చాలా వరకు కూడా ఉద్రిక్తత పరిస్థితులు మనకు కనిపించాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆ నల్ల చెరువు దగ్గర కూడా పోలీసులు భారీగా మోహరించారు. ఉదయం నుంచి కూడా హైడ్రా జేసీబీల సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి ఆ షెడ్స్ అన్నింటినీ కూడా కూల్చివేస్తుంది. మనం చూస్తున్నటువంటి ఆ షెడ్స్ అన్ని కూడా కొంత గోడౌన్స్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏవైతే టెంట్స్ కి సంబంధించి కావచ్చు, ఇతర వేరే అంశాలకు సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఈ షెడ్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఫిర్యాదు మేరకు పూర్తి స్థాయిలో హైడ్రా ఇక్కడికి చేరుకొని ఇదంతా కూడా పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ నల్ల చెరువు పూర్తి స్థాయి విస్తీర్ణ 27 ఎకరాలు ఉంటే అందులో 7 ఎకరాలు అటు FTL సంబంధించినటువంటి కావచ్చు, బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఆ ప్లేస్ అన్నింటినీ కూడా కబ్జా చేసి ఈ విధంగా షెడ్స్ తో పాటు మనం చూస్తున్నాం కొన్ని చిన్న చిన్న ఇల్లులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని నివసిస్తూ ఉన్నారు. అయితే ఉదయాన్నే హైడ్రా సిబ్బంది ఇక్కడికి రావడం జరిగింది. జేసీబీల సహాయంతో ప్రస్తుతానికి మాత్రం ఆ కూల్చివేత పనులు కొనసాగిస్తూ ఉన్నారు. నల్ల చెరువుకు సంబంధించి అది కూడా కూకట్పల్లి పరిధిలో ఉన్నటువంటి ఈ చెరువు మొదటి చెరువు అని చెప్పుకోవచ్చు. అంటే గతంలో మనం చూసాము అటువైపు సుదూర ప్రాంతాలు, అటు దుండిగల్ కావచ్చు, లేకపోతే అమీన్పూర్కి సంబంధించి కావచ్చు, ఆ సున్నం చెరువు ఈ ప్రాంతాల్లో కొరడా జులిపించినటువంటి హైడ్రా ఇప్పుడు కూకట్పల్లిలో ఉన్నటువంటి ఈ నల్ల చెరువుకు సంబంధించినటువంటి దాని మీద మాత్రం హైడ్రా సీరియస్ గా తీసుకుంది. అట్ the same time ఏదైతే డ్రోన్ల సహాయంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరువు విస్తీర్ణ కావచ్చు, ఎంత కబ్జాకి గురైంది, ఈ అంశాలన్నింటినీ కూడా చెక్ చేయడం జరిగింది. అనంతరం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. కొంత టైం పీరియడ్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ వీళ్ళు ఖాళీ చేయకపోవడము, అంతేకాకుండా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడము, అంతేకాకుండా చెరువుని ఆక్రమణలకు గురి చేయడం, ఇవన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని పూర్తి స్థాయిలో ఉదయం నుంచి కూడా భారీ పోలీసు బందోబస్తు నడుమ ప్రస్తుతం కూకట్పల్లి ఏదైతే ఈ చెరువుకు సంబంధించి మాత్రం హైడ్రా మాత్రం కూల్చివేత పనులు కొనసాగిస్తుంది. ఇటువైపు ఎవరైతే షెడ్స్ ని ఏర్పాటు చేసుకున్నారో వాటిని మాత్రం కూల్చివేస్తుంది. ఆ గతంలో ఇచ్చినప్పటికీ, అంటే గతంలో వాళ్ళకి ఇక్కడ ఖాళీ చేయాలని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినిపించుకోకపోవడంతో ఏకంగా హైడ్రానే రంగంలోకి దిగి ఉదయం నుంచి కూడా ఈ కూల్చివేత పనులు మాత్రం చేస్తుంది.
Right, thank you Jyothi.